గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. గోవింద సేవా ఛానల్ ఆరంభంలో ఒక సంవత్సరం సంవత్సరన్నర క్రితం వీడియోస్ గుర్తున్నాయా మీకు చాలామందికి? యూట్యూబ్ను కూడా షేక్ చేసిన వీడియోలు, రకరకాల విషయాల గురించి, వ్యాపారాల గురించి ప్రశ్నిస్తూ ప్రజలకు అవగాహన కలిగిస్తూ గట్టిగా గొంతెత్తి ప్రూఫ్లతో సహా ప్రమాణాలతో సహా మాట్లాడి ఎంతోమందిని తట్టి మేలు కొలిపిన వీడియోస్, దశ మహావిద్యల పేరులతోటి, రకరకాల దేవతల పేరులతోటి బిజినెస్లు, ఆ ట్రాప్లో అమాయక ప్రజలు పడిపోవడం, ఏవో సాధనలు అవి నేర్పిస్తాననేసేసి వాళ్ళని మోసం చేయడం, వాళ్ళేమో తెలిసి తెలియని ఆ సాధనలన్నీ కూడా ఇంట్లో చేసేసి వెంటనే అద్భుత ఫలితాలు కలుగుతున్నాయి అనే మాటలన్నీ నమ్మి ఎలా పడితే అలా ఇళ్లలో చేసేసి వాళ్ళ మనసులు పాడైపోయి అవి బెడిసి కొట్టి రకరకాల ఇబ్బందులు పడిన విషయాలు సాక్ష్యాలతో సహా ఆధారాలతో సహా ఎన్నో విషయాలు నేను చూపిస్తూ కూడా బాధితులతోటి లైవ్లో మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి. మొరిగే వాళ్ళు ఎవరు ఎన్ని రకాలుగా అయినా మొరగొచ్చు, కానీ కొన్ని సమాజానికి అవసరం లేనివి, ప్రత్యేకించి గృహస్థులకి అవసరం లేనివి, ఉపాసకులు మాత్రమే చాలా జాగ్రత్తగా రహస్యంగా గోప్యంగా చేసుకోవాల్సింది. మొత్తం తీసుకొచ్చి వ్యాపారాల కోసం, డబ్బు సంపాదించుకోవడం కోసం, పాపులారిటీ కోసం బజార్లో తీసుకొచ్చి పెట్టారు. దానికి దుష్పరిణామాలు ఎంత తీవ్రాతి తీవ్రంగా ఉన్నాయో నేను వీడియోస్లో చెప్పాను, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. వినేవాళ్ళు విన్నారు, తెలియని వాళ్ళు అమాయకులు ఇప్పటికి కూడా మోసపోతూనే ఉన్నారు. కొంత అయితే యూట్యూబ్ బిజినెస్కి నా వల్ల దెబ్బ తగిలిందన్న విషయం వాస్తవం. ఆ విషయము అందరూ ఒప్పుకుంటారు, మీరు కూడా ఒప్పుకుంటారు. సరే, ఒక కామెంట్, ఒక సమస్య చూద్దాం, మీ ముందు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దయచేసి మీరు స్క్రీన్ మీద చూడండి. సిస్టర్, ప్రత్యంగిరా మాతను పూజించవచ్చా? నా హస్బెండ్ రోజు ఆ మాత అష్టోత్తరం చదువుతున్నాడు, మేము అసలు హ్యాపీగా లేము, తనకు బాగా కోపం పెరిగింది అనేసి ఒక సోదరి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రత్యంగిరా మాత పూజలు మీకు అవసరమా? ప్రత్యంగిరా మాత పూజలు కావాలా మీకు? అసలు ప్రత్యంగిరా మాత అనే ఒక ఫామ్కి పూజలు ఉన్నాయా? పూజలు ఉన్నాయి, అందరూ పూర్వకాలం నుండి తరతరాలుగా చేస్తూ వచ్చారు అని మీరు ప్రమాణాలు, ఆధారాలు, సాక్ష్యాలు చూపించగలుగుతారా? గృహస్థులకు అక్కర్లేని మొత్తం కూడా తీసుకొచ్చి ఎక్కడెక్కడ చెత్తంతా తీసుకొచ్చేసి యూట్యూబ్లో గట్టి గట్టిగా గట్టి గట్టిగా ప్రచారం చేస్తూ ఉంటే ఎంతమంది అమాయకులు ఈ దీంట్లో ఇలాంటి వలలో పడిపోయి పిచ్చి పిచ్చిని చేసేసి వాళ్ళ ఇంటికి నిప్పు పెట్టుకుంటున్నారో తెలుసా? ఎంతమందికి దెబ్బలు తగిలాయో తెలుసా? ఇలాంటివి పనికి మాలినవి, అక్కర్లేనివి, తెలిసి తెలియనివి చేసి దెబ్బలు తిన్న వాళ్ళ కామెంట్స్ అయితేనేమిటి, మెయిల్స్ అయితేనేమిటి, కాల్ రికార్డ్స్ అయితేనేమిటి, కనీసం ఐదారు వందలు చూపించగలను నేను. నా దగ్గర మొత్తం ఉన్నాయి, ఫైల్ చేసి పెట్టాను నేను. మనకి గృహదేవతలుగా ఆరాధించవలసినవి ముఖ్యంగా ఆదిశంకర భగవత్పాదులు వారు ఐదు ఇచ్చారు. పంచాయతనం అంటారు అనమాట. ఐదింట్లో ఒకటి శ్రీ మహావిష్ణువు, రెండు పరమశివులు వారు, మూడు దేవి లేదా మహాదేవి, దుర్గా లేదా పార్వతి దేవీ పూజ, తర్వాత గణేష గణపతి, తర్వాత సూర్య భగవానుడిని ఆరాధించడం. మొత్తం ఎన్ని అయ్యాయి? ఐదు అయ్యాయి అన్నమాట. వీళ్ళ అవతారాలు కొన్ని ఉన్నాయి. సాత్వికంగా ఉన్నంత వరకు కూడా వాళ్ళ అవతారాలను కూడా మనము ఆరాధించుకుంటాం అభిరుచులను అనుసరించి. ఉదాహరణకి విష్ణుమూర్తి ఉన్నాడు అనుకోండి, విష్ణుని నారాయణుడిగానే కాదు, ఆయన కృష్ణుడిగా, రాముడిగా, సత్యనారాయణ స్వామిగా, వెంకటేశ్వర స్వామిగా ఆ విధంగా సేవించుకునే ఆచారం ఉంది ఆయనే. శివుడు ఉన్నాడు అనుకోండి, శివలింగ రూపంలోను, నటరాజస్వామి రూపంలోను, దక్షిణామూర్తి రూపంలోను, శివపార్వతులు ఆది దంపతుల రూపంలోను ఆ విధంగా ఆరాధించుకునే పద్ధతి ఉంది. గణపతికి ఎటు గణపతి ఒకడో బుజ్జోడు, ఆయనకి సహజంగానే పూజ చేస్తాం, రూపాలు అవి ఏం అక్కర్లా, ఆయన ఉంటాడు, పూజించుకుంటారు. సూర్య భగవానుడు ఆయన ప్రత్యక్ష నారాయణుడు. ఉదయం లేస్తే మనకంటే ముందే ఆయన వస్తాడు, మనమే లేవం టైంకి. మనము కర్మ చేసేంత వరకు ఉంటాడు, ఆయన ఉంటేనే కర్మ చేయగలుగుతాం ఉత్సాహంగా, ఆయన లేకపోతే బతుకే చీకటి, అంధకార బంధువులు. సూర్య భగవానుడు ఎప్పుడు కనపడతాడు, ఆయనకి దోసెడు నీళ్లు వదిలి నమస్కారం చేసుకొని తీరాలి. దేవి అమ్మవారు, ఈ అమ్మవారిని పార్వతీదేవిగా ఆరాధిస్తాం, లక్ష్మిగా ఆరాధిస్తాం, సరస్వతిగా ఆరాధిస్తాం. ద్విజులు లేదా బ్రాహ్మణులు సంధ్యోపాసన చేసేవారు గాయత్రి మంత్రాన్ని గాయత్రి మాతగా ఆరాధిస్తారు. సరే, ఆదిశంకర భగవత్పాదులు వారు ఇంతకీ పంచాయతీలలో చెప్పబడిన అమ్మవారు ఎవరు, దేవి ఎవరు, మహాదేవి అంటే దుర్గా లేదా పార్వతి అని కూడా అనుకోవచ్చు. ఆమెనే కామాక్షి అనుకుంటాం, మీనాక్షి అనుకుంటాం, మనం బెజవాడ దుర్గమ్మ అనుకుంటాము, కాశీ విశాలాక్షి అనుకుంటాము, ఆ జమ్ము వైపున వైష్ణోదేవి అనుకుంటాము. అమ్మవారు అంతవరకే. ఈ అమ్మవారికి మహామాయ అని పేరు. వేదాలలో దుర్గా సూక్తం అని ఉంటుంది. ఈ అమ్మవారు ఎవరు అసలుకి అంటే దుర్గా. దుర్గా మీరామెని లలిత, రాజరాజేశ్వరి, బాలా త్రిపుర సుందరి, అలాగే నవదుర్గలు, ఈ విధంగా కొన్ని కొన్ని రూపాలలో నవరాత్రుల సందర్భాలలో ఆరాధించే ఆచారం ఉంది. కానీ ప్రధానంగా ఆమె ఎవరయ్యా ఆ మహాదేవి లేదా మహామాయ లేదా మహాశక్తి అంటే దుర్గా, దుర్గాదేవి. దుర్గాదేవి గురించి శాస్త్రాల్లో కోకొల్లలుగా కనపడతాయి ప్రమాణాలు, బోలెడన్ని ప్రమాణాలు. భారతం తిరిగేసినా ఉంటాయి, భాగవతం తిరిగేసినా ఉంటాయి, మీకు ఏ శాస్త్రం తిరిగేసినా సరే దుర్గమ్మ గురించి ప్రమాణాలు కనపడతాయి. దుర్గా సూక్తమే వేదాల్లో ఉంది. ఈ మాతృకలు, దశమహావిద్యలు, లేదంటే రకరకాల కృత్యలు, రకరకాల శక్తులు, చతుర్భగిణులు, ఇవన్నీ కూడా ఏంటయ్యా అంటే ఆమెలో నుండి రాక్షస సంహారం కోసం వచ్చిన చిన్న చిన్న శక్తులు అవన్నీ. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు అసలు ప్రధానమైనది ఏదైతే ఉంటుందో పరమప్రాప్యం దాన్ని వదిలేసి చిన్న చిన్న విషయాలకి జనాలు ఎన్ని రోజులు దుర్గా పూజలు చెప్తారు? ఆసేతి హిమాచలం దుర్గా పూజ ఉంది లేదా? దుర్గా పూజ ఎక్కడ లేదు? భరతఖండ మొత్తం మీకు దుర్గా పూజ కనపడుతుంది. మహాదేవి ఆరాధన భరతఖండం మొత్తం కనపడుతుంది. ఇంకా చెప్పంటే ప్రపంచం అంతా కూడా సనాతనమే, అంతా ఉంది ఆమె ఆరాధన.
జనాలకి ఎన్నాళ్ళు దుర్గా పూజ చెప్తారు? దుర్గమ్మ లేదంటే అమ్మవారు అమ్మవారు అని ఎన్నాళ్ళు చెప్తారు? కొద్ది రోజులకి ఓల్డ్ అయిపోతుంది కదా, వ్యూస్ రావు కదా. అందుకని యూట్యూబర్లు రకరకాల అమ్మవారి నుండి రకరకాల రాక్షస సంహారాలు సంహరించడం కోసం వచ్చిన అప్పటికప్పుడు అమ్మవారిలో నుండి ప్రకటమైన రకరకాల శక్తులు, రకరకాల కృత్యాలు, వీటన్నిటిని కూడా అమ్మవారిలాగా ఏఐ జనరేటర్లో ఫామ్ చేసి అద్భుతంగా అమ్మవారు అమ్మవారు అన్నిటికీ అమ్మవారిని సెంటిమెంట్ అద్ది వ్యాపారాలు చేస్తారు. ఫక్తు వ్యాపారాలు ఇవన్నీ కూడా దుర్గమ్మ స్థాయి కానే కాదు ఈ కృత్యలది, లేదంటే ఈ చిన్న చితగా శక్తులది. నేను చెప్తున్నాను స్పష్టంగా, ప్రమాణాలు చూపించమన్నా చూపిస్తా. దుర్గమ్మ స్థాయి కాదు. దుర్గమ్మ దుర్గమ్మే. దుర్గమ్మలో నుండి వచ్చిన శక్తులు ఇవన్నీ కూడా ఎందుకు వచ్చాయి ఆ శక్తులు, ఏ గుణాలు తీసుకుని వచ్చాయి అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రాక్షస సంహారం చేయడానికి రజోగుణాలు తీసుకుని వచ్చాయి ఈ శక్తులన్నీ కూడా. రాక్షసులను సంహరించాలి, దుష్ట శక్తులను సంహరించాలంటే ఏం కావాలి? సత్వగుణంతో చేస్తారా? రజోగుణంతో చెయ్యాలి. తీవ్రమైన రజోగుణము తమో గుణం కూడా ఉంటేనే ఆ పని అవి చేయగలవు. ఇలాంటి రకరకాల గుణాలతో శక్తులు అమ్మవారిలో నుండి బయటకు వచ్చాయి, ఆ కార్యం చేయడం కోసం బయటకు వచ్చాయి. ఆ శక్తులకి రకరకాల రూపాలు ఇచ్చేసి ఫోటోలు తయారు చేసేసి ఏ జనరేటర్లో ఇంకా ముద్దుగా తయారు చేసేసి చూపించినంత మాత్రాన అవన్నీ కూడా దుర్గమ్మతో సమానం అవ్వవు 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 అవ్వవు. వంద సార్లు చెప్తా, లక్ష సార్లు చెప్తా, దుర్గమ్మ దుర్గమ్మే. దుర్గమ్మలో ఉండే చిన్న చిన్న శక్తులు ఇవన్నీ కూడా, చిన్న చిన్న కృత్యాలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఏది పరమప్రాప్యము దాన్ని వదిలేసి చిల్లర ఏరుకుంటున్నారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. చిల్లర వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, యూట్యూబ్లో సోషల్ మీడియాలో చిల్లర వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మీరు ముడి సరుకులు అవుతున్నారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. చక్కగా మీకు అంత అమ్మవారైతే ఇష్టం ఉంటే, ఇంతకు ముందు చాలా వీడియోలో చెప్పా, కొన్ని మంచి మంచి ఫొటోస్ కూడా అప్పట్లో మంచి కలెక్టబుల్ ఓల్డ్ పిక్చర్స్ కూడా చూపిస్తూ కూడా నేను వీడియో చేశాను. ఇలాంటి మంచి ఫొటోస్ ఇళ్లలో ఉంచుకోండి అనేసి దానికి లక్ష వ్యూస్ కూడా వచ్చాయి ఆ వీడియోకి. చక్కగా సింహం మీద కానీ పులి మీద కానీ దుర్గమ్మ కూర్చొని ఉంటుంది. ఆయుధాలు పట్టుకొని, కత్తి అవి పట్టుకొని ఆశీర్వదిస్తూ ప్రేమగా చూస్తూ సింహం మీద కానీ పులి మీద కానీ దుర్గమ్మ కూర్చొని ఉంటుంది. ఆ ఫోటో పెట్టుకోండి, ఏమీ కాదు, చాలు మీకు రక్షణ. అమ్మవారికి పూజించాలి, అమ్మవారిని ఆరాధించాలి అనే శ్రద్ధాభక్తులు ఉన్నవాళ్ళు అమ్మవారి భక్తులు. మీకు భయాలు లేకుండా, ఇంట్లో గ్రహబాధలు లేకుండా, ఇంట్లో ఏ రకంగా కూడా ఈ నెగిటివ్ ఎనర్జీలు లేకుండా, దిష్టులు లేకుండా, వాళ్ళు వీళ్ళు చేసిన ప్రయోగాలు కూడా తిప్పికొట్టే విధంగా మీకు ఏ భయము లేకుండా, మీకు కంప్లీట్గా సెక్యూర్డ్గా మీ ఇల్లు మీ కుటుంబ రక్షణగా ఉండాలి అనుకునే అమ్మవారి భక్తులు ఎవరైనా ఉంటే మీరు ప్రధానంగా చేయాల్సిన ఒకే ఒక్క దుర్గా పూజ చేయాలి. అంతవరకే దుర్గమ్మను పూజించండి చాలు. ఇంతకుముందు నేను ఎన్నో వీడియోలో చెప్పాను అన్నమాట. అమ్మవారి భక్తులు నాకు అమ్మవారంటే ఇష్టం అండి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే దుర్గమ్మను పెట్టుకోండి.
కొందరైతే కొంచెము శివ సాంప్రదాయం అది ఉన్నవారు శివపార్వతులు ఫోటో పెట్టుకున్నారు. శివుడు పక్కన పార్వతి అమ్మవారు ఉంటుంది, ఆవిడ కూడా దుర్గమ్మే. కాకపోతే అందరూ ఏంటంటే శివపార్వతులను ఇద్దరిని ఉభయులని దంపతులని ఆది దంపతులుగా తల్లిదండ్రులుగా భావించి ఆరాధించే పద్ధతి ఉంది. అలా కాకుండా కొందరికి ఏంటంటే ఎక్కువ అమ్మవారి మీదకే మనసు పెడుతూ ఉంటుంది అనమాట. మీకు అమ్మవారి మీదకే మనసు పెడుతూ ఉంటే దుర్గమ్మను పెట్టుకోండి, చాలా మంచిది. ఉత్తరాది కూడా మొత్తము దుర్గమ్మను పెట్టుకుంటారు. అసలు దుర్గమ్మ పూజ చెయ్యని ఉత్తర దక్షిణ భారతదేశాల్లో ఒక రాష్ట్రాన్ని కానీ ఒక ప్రాంతాన్ని కానీ చూపించండి మీరు. లలితాంబిక, రాజరాజేశ్వరి, బాలా త్రిపుర సుందరి, ఇది ఇదంతా కూడా ఏంటంటే శాక్తేయ సాంప్రదాయంలో శ్రీ విద్య చేసే వాళ్ళ లిస్ట్ అది. లలితా సహస్రం కూడా ఉపదేశం లేకుండా చదవకూడదనేసేసి కంచిపీఠం వల్ల ఇతరత్ర పుస్తకాలలో ఉంది, ఆచార్యులు రాసిన పుస్తకాల్లోనే ఉన్నాయి. ఇంకా ఆ మాట చెప్తే లలితా సహస్రం సత్యభామ చదువుకోవద్దు అంటుంది అనేసేసి కుక్కలు మరుగుతాయి. చదువుకోవద్దని చెప్పడం లేదు, మీకు చక్కగా శ్రద్ధగా అక్షరాలు దోషాలు లేకుండా ఉచ్చారణ నిదానంగా నేర్చుకొని చదువుకోండి. నేర్చుకొని చదువుకునే పద్ధతి కూడా చెప్పాను ఇంతకుముందు. ఒక భాస్కరానంద ఆశ్రమం అని ఒకటి ఉంటుంది, వాళ్ళ లింక్ కూడా అప్పట్లో కమ్యూనిటీ పోస్ట్లో ఇచ్చాను నేను. వాళ్ళు ఫ్రీగా నేర్పుతారు లలితా సహస్రం అన్నీ కూడా ఉచ్చారణ దోషాలు లేకుండా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కొన్ని నియమాలు పాటిస్తూ నేర్చుకోండి. కానీ ఏ భయము లేకుండా అమ్మవారి భక్తులు, అమ్మవారంటే ఇష్టం ఉన్నవాళ్ళు మీరు దుర్గమ్మ ఫోటో పెట్టుకోండి. లేదా మీకు ఇంకా ఇష్టం ఉంటే, నాకు చాలా ఇష్టం అండి, నేను అమ్మవారు లేకుండా ఉండలేను అనంత ప్రేమికులు ఎవరైనా ఉంటే మీరు సింహం మీద కూర్చున్న ఇంత చిన్న దుర్గమ్మ ఇత్తడి విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. బ్రహ్మాండంగా పెట్టుకుని ఆరాధన చేసుకోవచ్చు. ఈ ప్రత్యంగిరులు, వారాహి, ధూమావతి, చిన్నమస్త, అది ఇది ఇవన్నీ ఆ దశ మహావిద్య ఉపాసన చేసుకునే వాళ్ళు ఇది గోప్యంగా చేసుకునేవారు. అసలు బయటికే వచ్చేవి కాదు. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఏదో కొత్త విషయం చెప్తానే కదా, ట్రెండింగ్ విషయం చెప్తానే కదా జనాలకు వ్యూస్, యూట్యూబర్లు పొట్ట నింపుకునేది, వ్యాపారం చేసుకునే వాళ్ళకి పది రూపాయలు సంపాదించుకునేది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ చిల్లరగాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ మీరు నేను చెప్పిన వీడియో తీసుకెళ్ళేసేసి ఎవరైనా పెద్దలకు చూపించండి. ఎవరైనా అమ్మవారి ఉపాసకులైనా పెద్దలు ఎవరైనా ఉంటే, ఉపాసకులు అంటే ఎవరు పడితే వాళ్ళు చిల్లరగాళ్ళు కాదు, మళ్ళా చెప్తున్నా, అత్యంత సాత్వికంగా వైదికంగా అమ్మవారి ఉపాసన చేసుకునే పెద్దలు ఎవరైనా ఉంటే ఆ మహాత్ముల దగ్గర నా వీడియో తీసుకెళ్ళి చూపించండి. ఈ అమ్మాయి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్తారు వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద మార్కులు వేస్తారు. కొందరు ఉభయ తెలుగు రాష్ట్రాలు మాత్రమే చూసి ఉండవచ్చు, నేను ఇక్కడ ఆచారాలు సాంప్రదాయాలు మాత్రమే చూసి ఉండొచ్చేమో. నేను ఉత్తర దక్షిణ భారతదేశాలు మొత్తం చూస్తానండి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో మొన్నటి వరకు పెరుగు వచ్చింది దాన్ని మొత్తం అందరూ కూడా నవరాత్రుల్లోనే కాదు మిగతా అప్పుడు కూడా అమ్మవారి భక్తులు శ్రద్ధాభక్తులతో చేసేది దుర్గా పూజ.
వైదికం. ప్రేమగా సింపుల్గా నిత్య పూజలాగే ఒక దీపం పెట్టుకొని నాలుగు పువ్వులు అక్షతలతోటో కొంచెం కుంకుమ పసుపుతోటి మామూలుగా ప్రేమగా పూజ చేసుకోవచ్చు. మీకు వచ్చింది ఏదైనా సరే దుర్గమ్మ అష్టోత్తరం కానివ్వండి, ఆమెకు సంబంధించిన శ్లోకాలు, ప్రార్థనా శ్లోకాలు, పాటలు, భజన పాటలు లాంటివి కూడా పాడుకోవచ్చు. దుర్గా దుర్గా నామస్మరణ కూడా చేసుకోవచ్చు. భయం పోగొడుతుంది, భయాలు పోగొడుతుంది, ఆవిడ ధైర్యాన్ని ఇస్తుంది. శ్రీ విద్యా సాంప్రదాయాలు మంత్రదీక్షలు ఏమీ లేని అమ్మవారి భక్తులు ఎవరైనా ఉంటే మహిళలైనా మగవారైనా వాళ్ళకు నేను చెప్తున్న ఒకే ఒక్క చాలా సేఫెస్ట్ పద్ధతి చెప్తున్నాను నేను, దుర్గమ్మను పూజించుకోండి. చాలా ఆరంభం నుండి ఈ మాట చెప్తాను. ఇవి ఇవి కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు మేము ప్రత్యంగిర సాధనలు ఇంట్లోనే చేసేస్తాము, ప్రత్యంగిర మంత్రాలు స్తోత్రాలు మొత్తం ఇంట్లోనే చేసేస్తాము, ఇవన్నీ చేశారంటే మీకు తెలియని దోషాలు కొడతాయి. సాత్వికంగా పూజించుకోవచ్చు అని చెప్పేవాళ్ళు చెబుతారు. మీకు దెబ్బలు తగిలితే వాళ్ళు కనీసం రెస్పాండ్ కూడా అవ్వరు, రెస్పాండ్ అవ్వరు. పైగా ఇలాంటి ఛానల్స్ ఏమైనా పది మందికి మంచి చెప్పే ఛానల్స్ ఉంటే ఈ ఛానల్స్ని లేపించడానికి నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. ఇలాంటి కుక్కల్ని నేను అస్సలు పట్టించుకోను. సాత్వికంగా సాత్వికంగా అన్నంత మాత్రం అన్ని సాత్వికంగా అవ్వవు. అత్యంత శాస్త్రోక్తమైన పద్ధతి చెప్తున్నాను నేను. ఈ ప్రత్యంగిర, ఈ వారాహి, చిన్నమస్త, ధూమావతి ఇవన్నీ వదిలిపెట్టండి గృహస్థులు. ఇవి సేఫ్ కాదు. తెలిసి తెలియకుండా చేస్తే అనర్థాలు కలుగుతాయి, కోపాలు పెరిగిపోతాయి, ఇంట్లో మతి కూడా పోతుంది. ఇవన్నీ ఒక విధమైన శక్తులు లేదా విద్యలు. వాటిని ఉపాసకులు ఆ గురువుగారి సమక్షంలో రహస్యంగా నేర్చుకునే కొన్ని రహస్య విద్యలు. అవి ఇంట్లో ఏదో గృహస్థులు పూలేసి అరటిపండు పెట్టి పూజ చేసుకోవడానికి ఏర్పాటైనవి కాదు. అవి ఉపాసనకు సంబంధించిన విషయాలు, విశేషాలు. మీరు ఇంట్లో పూలు వేసుకొని అరటిపండు బెల్లం ముక్క పెట్టుకొని మా అమ్మ దుర్గమ్మ అమ్మలగన్నాయమ్మ అని పాడుకుంటూ పూజించుకోవాలనుకుంటే ఉన్న ఒకే ఒక్క మార్గము దుర్గమ్మను పూజించుకోవడం. అమ్మలగన్నాయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ. పద్యం విన్నారా? పోతనామాత్యుల వారు భాగవతం ప్రారంభించేటప్పుడు దేవీ దేవతలందరికీ నమస్కారం చేస్తూ దుర్గమ్మకు నమస్కారం చేస్తూ రాసిన మన తెలుగువారు గర్వపడే అత్యంత ప్రసిద్ధమైన పద్యం ఇది. ఆ మహాత్ముడు భాగవత రచన చేస్తూ కూడా దుర్గమ్మకే నమస్కారం చేశారు. కాబట్టి యూట్యూబ్ వ్యాపారాలకి బలైపోకండి హిందూ బంధువులకు చెప్తున్నాను. ముఖ్యంగా అమ్మవారి భక్తులకి శ్రీ విద్య, మంత్రదీక్షలు ఇలాంటివి ఏమీ లేకుండా ఇంట్లో ఏదో మాకు అమ్మవారంటే ఇష్టమండి, మాకు అమ్మవారి పూజ ఇష్టమండి అనుకునే మహిళలు కానీ మగవారు కానీ చక్కగా దుర్గమ్మని రెండో ఆలోచన లేకుండా పూజ చేసుకోండి. మీకు అన్ని భయాలు పోతాయి, రక్షణ కలుగుతుంది, ఏ బాధలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. అమ్మవారి భక్తులకి నేను ఇచ్చే సలహా హండ్రెడ్ పర్సెంట్ నిజమైన సలహా ప్రేమతో చెప్తున్నాను, దుర్గమ్మను పూజించండి. తెలిసి తెలియకుండా సప్తశతులు, మరలా ఇవి చండీ మంత్రాలు ఇవన్నీ కూడా అతిగా ఇళ్లలో పారాయణాలు చేయకండి. ఏదో ఆదిశంకరాచార్య స్వామి వారు రాసినవి ఉంటాయన్నమాట. కొన్ని అత్యంత తేలికగా ఉండి అందరూ పామరులు కూడా చదువుకొని తరించే కొన్ని స్తోత్రాలు ఉంటాయి. ఆ స్వామి రచించిన దుర్గా స్తోత్రం చదువుకోండి, పోతనామాత్యుల వారి పద్యం రోజు చదువుకోండి. ఈ అమ్మల కన్నా అమ్మ అనే పద్యం ఏదైతే ఉందో అది మహామంత్రం తెలుసా. ఆ మహాత్ముడు తేట తెలుగులో మనకు అందించాడు. ప్రతిరోజు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అనుసంధానం చేసుకోండి. తేలికగా తరించే ఉపాయాలున్నా కూడా వాటిని వదిలేసి, అసలావిడను వదిలేసి, ఈ కొసరోళ్ళను పట్టుకొని చిల్లరగాళ్లకి వ్యాపార వస్తువు ముడి సరుకులు అవ్వకండి, మోసపోకండి, ఇంటి మీద కొరివి తెచ్చుకోకండి, ప్రశాంతంగా ఉండండి. మీకు అనర్థాలు కలిగాక ఈ సోషల్ మీడియా ఉద్ధారకులు ఎవ్వరూ ఉద్ధరించరు. గుర్తుపెట్టుకొని సేఫ్గా జాగ్రత్తగా ఉండండి. ధర్మరక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.